రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీల వ్యవస్థ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రత్యేకంగా చూసినట్టయితే గత 4 సంవత్సరాల నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయక ఇవాళ ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు ఆర్థికంగా, మానసికంగా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కనీసం కనికరం లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ సొంత నిర్ణయాలతోటి ఇవాళ అధ్యాపకులను, వారి గోసను కనీసం కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మేము ఒకటే తెలియజేసేది రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా మీరు మీ ఇంట్లో నుంచి ఇవ్వడం, మీ ఆస్తులను రాసిమ్మనట్లేదు. ఏదైతే విద్యార్థులకు చదువు చెప్పామో ఆ విద్యా బోధనకు ఇవ్వాల్సినటువంటి బోధన రుసుములను చెల్లించమని మేము తెలియజేస్తున్నాం. కానీ నీ ఆస్తులను కానీ నీ ప్రభుత్వ ఆస్తులను కానీ రాసిమ్మని మేము అడగడం లేదు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ను విడుదల చేయాలి, విడతల వారీగా విడుదల చేయాలి. లేని పక్షంలో మా కార్యాచరణను ప్రకటిస్తాం. ఏదైనా ప్రజల మధ్యలో తిరిగేటువంటి ప్రజానాయకులు మీరు, మరి ఇలా ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి అధ్యాపకులను కనీసం పట్టించుకోకుండా ఇవాళ నిర్లక్ష్యం వహించడం ద్వారా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పాటు చేసినటువంటి మీరు ఇవాళ కనీసం కనికరం లేదు మీకు. ఇప్పటికైనా స్పందించి మా యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ను విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కనీస వేతనాలు, 7వ వేతన సంఘ జీతాలు ఉంటాయి. 7వ వేతన సంఘ జీతాలు చెల్లించకుండా ఇష్టానుసారంగా నా తాత్కాలిక జీతాలను చెల్లిస్తున్నటువంటి యజమాన్యం కూడా ఇవాళ ఇప్పటికైనా స్పందించడం లేదు. యజమాన్యం స్పందించి మరి ఇవాళ రోడ్డు మీదకి వచ్చి ఉంటే ఖచ్చితంగా రియంబర్స్మెంట్ వచ్చేది, మా వేతనాలు కూడా వచ్చేటివి. మేము అడుగుతుంది ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు వేతన సంఘ జీతాలు చెల్లించండి. ఇవాళ మేము అడుగుతున్నది మీ సొంత ఆస్తులను అడగడం లేదు. 7వ వేతన సంఘ జీతాలు చెల్లించి మా హక్కులను, మా జీవితాలను కాపాడాలని చెప్పేసి ఈ అమరవీరుల స్తూపం దాటిగా తెలియజేస్తున్నాం.